జై Amaravati అండి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మూడు రాజధానుల ప్రకటన వెలువడిన తెల్లారే మా వెలగపూడి గ్రామంలో మొట్టమొదటిసారిగా ఉద్యమం మొదలు పెడతాం జరిగిందండి. ఇప్పుడు దాదాపుగా 1635 రోజులు అవుతుందండి మా ఉద్యమం మొదలుపెట్టి. ఇప్పటికీ మాకు తోడుగా ఈటీవీ వారు మమ్మల్ని అండగా ఉండి మాకు ఎంతో మా ఉద్యమాన్ని, మా బాధల్ని అన్ని ప్రపంచానికి తెలియజేశారండి. వారి మీద కక్ష కట్టుకొని ఎస్సీ ఎస్టీ కేసులు కానీ, నిర్భయ కేసులు కానీ అనేక రకాల హింసకు గురి చేశారండి. అయినా కానీ పట్టుదలతోటి మా బాధలను కానీ, రైతులు చేసిన రైతు మరణాలు కానీ ఏమైనా కానీ ప్రపంచానికి తెలియజేశారండి. వాళ్ళకి మా వెలగపూడి రైతుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. పోతే రామోజీరావు గారు చనిపోవడం కూడా, అకాల మరణం చెందడం కూడా మాకు చాలా బాధ కలిగించిందండి. ఆయనకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామండి. మరి Amaravati రైతుల మీద కూడా కొన్ని వేల కేసులు ఉన్నాయండి. ఆ కేసులు కూడా ఎత్తివేస్తారని చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏకైక రాజధాని Amaravati ప్రకటించారు కాబట్టి ఈ రోజుతోటి మా ఉద్యమము విరమిస్తున్నామని చెప్పి నేను కోరుకుంటున్నానండి. జై Amaravati.